ధరణితో 99% సమస్యలు పరిష్కారమైనవి. ధరణితో 99% సమస్యలు పరిష్కారమైనవి. ఎవడన్నా ఒకడో నూటికి ఒకడో ఇద్దరు ఉంటే వాళ్ళ సమస్యలు పరిష్కారం అయితే అది గొప్ప విషయం కాదు.
వివిధ భూ సమస్యలపై సుమారు 1.5 లక్షలకు పైగా దరఖాస్తులు. భూ సమస్యలకు సంబంధించి 2,46,536 దరఖాస్తులు బీఆర్ఎస్ సర్కార్ హయాం నుంచి పెండింగ్ లో ఉన్నాయి. వీటితో పాటు స్పెషల్ డ్రైవ్ ద్వారా మరోసారి దరఖాస్తులు తీసుకుంది ప్రభుత్వం. ఇందులో pending mutation, grievance of land matter, nature of land change, passbook data correction, succession, POB సమస్యలు, కోర్టు కేసులకు సంబంధించినవి ఉన్నాయి. వీటిలో పట్టా, అసైన్డ్ భూముల విరాసత్, అలాగే జీపీఏ, స్పెషల్ ల్యాండ్ మ్యాటర్స్, ఖాతా మర్జింగ్ వంటి సమస్యలపై వచ్చిన అప్లికేషన్లను తహసీల్దార్లు క్లియర్ చేశారు. మరికొన్ని దరఖాస్తులు ఆర్డీఓ స్థాయిలో పరిష్కరించారు.
ఎన్నికల కోడ్ ముగియడంతో సోమవారం నుంచి కలెక్టరేట్లలో గ్రీవెన్స్ మొదలైంది. కలెక్టర్ల ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజావాణికి మొదటి రోజు ధరణికి సంబంధించిన అర్జీలే అత్యధికంగా వచ్చినట్టు సీఎంకు వివరించారు అధికారులు. దీంతో ధరణిలో పెండింగ్ సమస్యల కోసం ఒక టైం బాండ్ పెట్టుకుని పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు సీఎం. ప్రభుత్వ స్థాయిలో నిర్ణయం తీసుకునే అవకాశం లేని అప్లికేషన్లన్నింటినీ రాబోయే 10-15 రోజుల్లో పరిష్కరించనున్నారు.